బలం వస్తుంది, ఎవరినైనా అలా ఇది చేసేస్తాను అనుకుని దెలీలా ఒళ్ళో తలబెట్టి నిద్రపోతున్నాడు సంసోన్. పాపంతో చతురాడుతా ఉన్నాడు. Confidence, over confidence. ఏంటో తెలుసా? నేనంత తేలిగ్గా చిక్కనులే అని. పాపం గొప్పతనం నీకు తెలుసా? నువ్వు టచ్ చేసినప్పుడు నువ్వే టచ్ చేస్తావు, తర్వాత దానికి ఎంత ప్రేమ అంటే నువ్వు వదిలినా అది వదలదు. త్రాగుబోతులను అడగండి, మీరు కావాలంటే త్రాగుబోతులను అడగండి. దరిద్రం నుంచి బయటపడాలని నాకు చాలా ఆశ ఉందన్నా, ఏం చేద్దాం, నన్ను వదలటల్లా. సాయంత్రానికి జేబులో డబ్బులు పడంగానే ఇక రా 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 అని లాగుతుంది, పోతున్నాను, నాశనం అయిపోయింది నా జీవితం అన్నా అని ఏడ్చేవాళ్ళు ఉన్నారు. ఈ మనుషులే స్టార్టింగ్లో ఏం డైలాగులు వేసేవాళ్ళు తెలుసా?